ఇక్కడ రైతులకి ముఖ్యంగా అర్థం కాని అంశం ఏంటంటే ఇది ఒక గ్రనైట్ అగ్నిశిల. ఈ అగ్నిశిలలో ఎక్కడంటే పోరాసిటీ, పర్మబిలిటీ ఏం లేదు ఇక్కడ.
ఓకే. ఓకే.
అంటే మన భూమి మీద మట్టి అవపడుతుంది. మట్టి ఎందుకు ఏర్పడుతుంది అంటే ఏదైతే భూమి లోపల సాలిడ్ మెటీరియల్ రాయి ఉందో అది శిథిలీకరణం చెందినప్పుడు ఇలాంటి మట్టి ఏర్పడుతుంది, మట్టి రేణువులు ఏర్పడతాయి.
వెదర్.
అది మట్టి అనేది దీనికి కొన్ని సంవత్సరాల తర్వాత ఇట్లా వాన పడ్డప్పుడు కొట్టుకొని పోయింది అనుకోండి, బండ అనేది బయటకు వస్తుంది. మరి బండ భూమి లోపల ఉంటుంది, మనకు అర్థం కాదుగా. అలాంటి సందర్భంలో మనం ఈ సైంటిఫిక్ మెథడ్స్ ఇన్వెస్టిగేషన్ ఏదైతే మనం వాడుతున్నామో, resistivity meters, geo scanners, bone maps వాడినప్పుడు మనకు ఎంత లోతులో బండ ఉంది, అసలు వాటర్ ఉందా, అక్విఫర్ జోన్ వాటర్ ఉన్నాయా లేవా అని చెప్పొచ్చు.
ఓకే.
ఇప్పుడు చూడు ఏం వాటర్ రాలేదు కాబట్టి చూడు ఒకసారి పట్టుకో, మొత్తం సుద్దపోటు వచ్చింది కదా, ఏమైనా తడి ఉందా?
అవును.
ఏం లేదు.
లేదు.
ఎందుకంటే ఇక్కడ మొత్తం షీట్ రాక్ అనమాట.
ఓకే.
షీట్ రాక్ ఉంటుంది. మరి సార్ కొన్ని సందర్భాల్లో కొంతమంది వాట్సాప్లో మనకు పెడుతుంటారు కామెంట్, సార్ 1000 ఫీట్లు అయినా వేస్తాం సార్, ఇది పోతుందా అని అంటారు.
అవును. షీట్ రాక్లో కూడా వాటర్.
పోదు, ఎందుకంటే అప్పర్ కాంటినెంటల్ క్రస్ట్ ఉంది కదా, క్రస్ట్ మాంటిల్ కోర్ క్రస్ట్ అనేది 35 at least 35 upper continental crust 35 kilometres ఉంటుంది.
అవును. 30 kilometres. అవును.
మరి 35 కిలోమీటర్స్ డ్రిల్లింగ్ చేయగలుగుతామా? Is it possible?
లేదు. Highest drilling Russia
800 మీటర్లు ఎంతవరకు వేసేది అంతే.
12 kilometres Russia.
అది అవును, ఈ మధ్య 12 kilometres, Right.
Polar deep hole.
కానీ ఎక్కువగా భూమి లోపల భూగర్భ జలాలు ఉండేది ఎన్ని తెలుసా కిలోమీటర్ ఉండదు, 800 మీటర్ల వరకు మాత్రం విస్తరించి ఉంటుంది భూమి లోపల, ఎక్కువ ఉండదు.
Okay.
కాకపోతే వాళ్ళు కూడా వేసి ఉంటారు, వాళ్ళ టన్నెల్ కోసం మైనింగ్ కోసం వేసి ఉంటారు.
మైనింగ్ కోసం సంథింగ్ అక్కడ ఉన్న.
చైనా వాళ్ళు కూడా ఈ మధ్య 11 కిలోమీటర్స్ వరకు వేసారు. సో ఇక్కడ చూసారా, ఇది ఒక బోర్ ఫెయిల్ అయింది, అంటే వాళ్ళు ఏదో నచ్చినట్టు వేసారు, ఇది ఫెయిల్ అయింది. ఏమంటే కోపం మీద వచ్చింది. కోపం వచ్చేసి ఏమంటే మళ్ళీ కూడా వేద్దాం అని చెప్పి మళ్ళీ.